బీజేపీ ప్రెసిడెంట్ అయ్యిండు. ఇది కాంగ్రెస్ పార్టీ విమర్శ కాదు, ఇది బీజేపీ కార్యకర్తలు అంటున్న మాట. కేసీఆర్ ప్యాకేజీలో బండి సంజయ్ దిగిపోయిండు, కిషన్ రెడ్డి గారు ప్రెసిడెంట్ అయ్యిండు. అమిత్ షా ఏ చిట్టి రాసి పంపిస్తాడో అదే కిషన్ రెడ్డి గారు మాట్లాడతారు. ఇక్కడ బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పరిశాన్ అయిపోయారు. ఇది పరిస్థితి. దీనికి జవాబు కిషన్ రెడ్డి ఫస్ట్ చెప్పు. మీ కార్యకర్తలే మీ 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 వ్యవహారాన్ని బయట మాట్లాడారు, దీనికి జవాబు చెప్పు. అప్పుడు అరే నిజంగా కిషన్ రెడ్డి అప్పుడు మేము మా ఇన్ఛార్జీల గురించి మేము అప్పుడు ప్రశ్నించును, మేము జవాబు చెప్తాం. నువ్వే నీ ఇల్లే నీకు చక్కగా లేదు, నీ సంసారమే నీ చక్కగా లేదు, నీ పార్టీది, నీ దగ్గరనే ఒక పెద్ద పెద్ద ప్యాకేజీలు నడుస్తున్నాయి. ఎవరు ఊహించకపోవచ్చు బండి సంజయ్ తీసేసి కిషన్ రెడ్డి గారిని పెడతారు అని చెప్పి. కాబట్టి కాంగ్రెస్ పార్టీని అనుడు కాదు, ఫస్ట్ మీ పార్టీ మీది మీరు ఆత్మవిమర్శ చేసుకోండి మీరు. కాబట్టి మీకు మా ఠాకూర్ గారి మీద, థాకరే గారి మీద, దీపా మున్షి గారి ముగ్గురు ఇన్ఛార్జీల మీద, ఇప్పుడు ప్రజెంట్ ఇన్ఛార్జి మీద కూడా నైతికంగా మీకు కిషన్ రెడ్డి గారికి విమర్శించే హక్కు లేదు. ఇది కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఫస్ట్ నీ బురద కడుక్కో, నీతోనే టన్నులు టన్నుల బురద ఉన్నది నీ దగ్గరనే, అది కడుక్కో అని నేను కిషన్ రెడ్డి గారికి సూచన చేస్తున్నా. ఇంకోటి ఏదన్నారు
ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాహుల్ గాంధీ దేశం విడిచిపెట్టి పారిపోతారు అని చెప్తున్నారు.
అది మళ్ళీ చెప్తా నీకు. నువ్వేదో అడిగినావు రాకేష్, ఏంది అది?
ఎన్ని కార్లు
ఏది అడగాలని కూడా తెలుస్తలేదు మీకు.
తీసుకుంటారు మీ ఇన్ఛార్జి చాలా వరకు పదవుల కోసం.
ఏమన్నా ఎవరు మాట్లాడి?